అలజడి పాట. ఎంత గందరగోళం నాది. వ్యసనంలాంటి అలవాటైన రోజుల్ని కూడా ఆయాసంగా అల్లుకుంటాను. ఒకదాని వెనుక ఒకటి నీటి మూటల్లాంటి మాటలు, ప్రియవచనాల్లాంటి మాటలు మనస్సు గుండెలపై మత్తు చల్లిపోతాయి. వాళ్ళు నాతో, నేను వాళ్లతో వాదిస్తుండేవాడిని. అయినా ఓ మీమాంస నన్ను వేధిస్తూనే ఉండేది. విభిన్న మానసిక పరివర్తనల్ని ఒకే గాడిన కట్టాలనుకుంటాను. కొన్ని చిక్కుముళ్ళు విప్పడానికి, కొన్ని మరపు పాటల్ని పాడటానికి పొడవుగా సాగిపోయిన కంఠం కదా నాది. భూమి నిద్రించే చోట ఆకాశం మేల్కొనుంటుంది. ప్రశాంతపు రాత్రి నిజమని భ్రమసే చీకటి రాత్రి గుంపులో నడుస్తుంటాను. ఏకాకిగానే మిగిలిపోతాను. అమాంతం దుఃఖ సంగీతమైపోతాను కూడా. అన్ని నీడలు కలిసే చోట ఒక్కటిగానే కనబడతాం కానీ ఓ రూపాంతర దుఃఖం పరుగెత్తలేని గజిబిజి సమయాల్లో సంప్రాప్తమవుతుంది.